కూటమి ప్రభుత్వం పేదలకు ఇస్తామన్న 2 సెంట్ల ఇళ్ల స్థలాలను ఇవ్వాలని తిరుపతి అర్డీఓ కార్యాలయం వద్ద సిపిఎం ధర్నా నిర్వహించింది. దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు గడుస్తున్నా చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోలేకపోవడం అమానుషమన్నారు. ఎప్పటికైనా పేదల కష్టాలను గుర్తించి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
అర్హులైనటువంటి పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేదలందరికీ 2 సెంట్ల స్థలాలు కేటాయిస్తామని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ 3 సెంట్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పి ప్రభుత్వం వాగ్దానం చేసింది. ఆ వాగ్దానం ప్రకారం నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పి సిపిఎం పార్టీకి అడుగుతా ఉన్నాం. దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు అయిపోతా ఉంది. సూపర్ 6 హామీలో చాలా వాటిని ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఉన్న పరిస్థితి కనబడుతోంది. సూపర్ 6లో భాగంగా ఆ సూపర్ 6 పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిరుపేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పి కోరుతున్నాం. చాలా మంది ఈరోజు పేదలు కూలీనాలు చేసుకునే వాళ్ళందరూ కూడా రెక్కాడి దగ్గర డొక్కాడినటువంటి పేదలు ఈరోజు ఎక్కువ మంది ఇంటి బాడుగులు కట్టలేక పెరిగిన ధరలతో ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పి కోరుతున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం పేదలను దృష్టిలో ఉంచుకుని ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పి, లేని పక్షంలో పేదలందరినీ కలుపుకొని రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.